కన్యారాశి. ఈ కన్యారాశి వారికి మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క మేషరాశిలో మనకి రవి మేషరాశిలో ఉండడం అది అద్భుతమైనటువంటి ఇది. తర్వాత శుక్రుడు ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మేషరాశిలో, బుధుడు పది మే నుంచి మేషరాశిలోనే ఉన్నాడు. పద్నాలుగు మే తర్వాత ఈ యొక్క రవిగ్రహము మేషం నుంచి వృషభంలోకి ట్రాన్సిట్ అవుతాడు. అలాగే శుక్రుడు పంతొమ్మిది మే నుంచి వృషభ రాశిలో ఉండడం జరుగుతుంది. ఇకపోతే కుజుడు ఇరవై మూడు ఏప్రిల్ నుంచి మీనరాశిలోనే ఉంటాడనమాట. అంటే ఈ రకమైనటువంటి ఈ యొక్క గ్రహ సంపుటి వల్ల ఈ కన్యారాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. మనకి భాగ్యంలోకి వచ్చినటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మీ పిత్రార్జితమైనటువంటి ఆస్తులు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం మంచిగా బాగుపడ్డము, కుటుంబంలో చక్కటి మనశ్శాంతి రావడము, ఆ తర్వాత మనకి ఈ యొక్క మీ కుటుంబంలో స్త్రీలకి చక్కటి గుర్తింపు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ కన్యారాశి వారికి ఇంతవరకు భార్యాభర్తల మధ్య విరోధాలు జరుగుతున్నాయి. ఇటువంటి విరోధాలన్నీ కూడా అణిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక సద్భావనతో ఇద్దరు కూడా ఒక ఏకై ఏకీకృతమైనటువంటి నిర్ణయాలతో ఇద్దరు కూడా ఏకమవడము అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అయితే భార్యాభర్తల మధ్య వివాదాలు తీసుకొని వేరే వేరే ఇళ్లల్లో ఉంటున్నటువంటి వాళ్ళు అందులో చాలామంది ఈ గొడవలు మానిపోయి మళ్ళీ వేరేగా కాపురం పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సంతానం కోసమైనా సరే వీళ్ళు ఒకటవడము, తర్వాత వాళ్ళ స్కూల్కి మరి ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు భార్యాభర్తలను ఇద్దరినీ తీసుకురమ్మని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు రావాల్సిందే అని చెప్పి మరి ఈ యొక్క స్కూల్స్ స్ట్రెస్ చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళంతా కూడా వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారికి ఎంతవరకు ఉద్యోగం రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగం రావడం జరుగుతుంది. ఇక వృత్తి ఉద్యోగ విషయాలలో ఎవరైతే మరి ఎంతవరకు ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. ఎంతో ఎదుగుదల కనబడుతుందన్నమాట. ఎంతవరకు కష్టాలే కష్టాలు. ఒక రెండు సంవత్సరాల నుంచి ఈ కన్యారాశి వాళ్ళకి వృత్తి విషయంలో మరి ఇతర భార్యాభర్తల గొడవల్లో వీళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి బాధలు అనేటటువంటివి ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు సద్దుమణిగిపోయి అంతా మంచిగా అవుతుంది. ఇక వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మరి ఈ భార్యాభర్తల మధ్య వైరుధ్యము, వివాదాలు రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ ఎలా ప్రారంభమవుతాయి? వితండవాదంతో ప్రారంభమవుతాయి. కాబట్టి వితండవాదాన్ని మనం తప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. వీళ్ళకి విదేశాల్లో విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఈ కన్యారాశి వాళ్ళు చే మనకి సాఫ్ట్వేర్ రంగాల్లో, ఇతర ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ఫారెన్ వెళ్ళాలండి అని అనుకుంటున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు లభిస్తాయన్నమాట. కాబట్టి మనం చేప రైతుల దగ్గరకు వద్దాం. రైతులను చూసేసరికి మనకి వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. మరి అటువంటి చేపల రొయ్యల చెరువులు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక ఈ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఈ వ్యాపారాలు కొంచెం జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి సేల్స్, సర్వీసు, ఎలక్ట్రానిక్స్ వస్తువులన్నీ కూడా వ్యాపారాలు బాగుంటాయి. మరి ఈ కొత్తగా మనము ఒక వెహికల్ కొనడం, ఆ వెహికల్ని మనం తిప్పడం, ఇలాగ ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి వ్యాపారాలలో వీళ్ళు వేలు పెట్టకూడదు ఈ కన్యారాశి వాళ్ళు. మరి వీళ్ళు చేయాల్సింది ఏమిట్రా అంటే హోటల్ ఇండస్ట్రీ, ఈ హాస్టల్స్, ఇలాంటి బిజినెస్లు అనేటటువంటివి చాలా చక్కగా ఉండడం అనేటటువంటిది వీళ్ళకి జరుగుతాయి అన్నమాట. ఇక ఈ కన్యారాశి వారి దగ్గరికి వచ్చేసరికి మనము ధనం లేనటువంటి వాళ్ళకి కూడా ధనం రావడం అనేటటువంటిది, కష్టపడడం, ఆ ఫలితాలు అనేటటువంటిది, ఆ జీతాలు పెంచడం అనేటటువంటివి జరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి మరి వీళ్ళకి ఉద్యోగాల్లో రాణింపు కనబడుతుంది, ప్రమోషన్స్ అనేటటువంటి కనబడుతుంది. కోరుకున్న చోట్లకి వీళ్ళకి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడమే కాకుండా కోరుకున్న చోట్లకి వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ రావడం అనేటటువంటిది కూడా ఈ కన్యారాశి వారికి ఖచ్చితంగా కనబడుతుంది. ఇక ఈ కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు, మేము వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నామండి, మరి వేరే చోట మాకు ఈ ఇళ్ళులు ఉన్నాయి, అందువలన ఇల్లు ఒక చోట, ఆఫీస్ ఒక చోట, మేము కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఈ ఈ యొక్క కష్టాలు తీరిపోయేటటువంటి శుభ సమయం అన్నమాట. ఏదో ఒక రకంగా వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటిది కోరుకున్న చోట్లకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి రాజకీయ నాయకుల పరిస్థితి కొంచెం బాగుంటుంది. అలాగే ఈ యొక్క సినిమా స్టార్స్, సినిమా యూనిట్ వాళ్ళు, జర్నలిస్టులు, వీళ్ళ యొక్క పరిస్థితి బాగుంటుంది. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. మరి హాస్పిటళ్ళు, కాలేజీల బిజినెస్లు, స్కూల్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. డిపార్ట్మెంటల్ స్టోర్స్, ఆ తర్వాత ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీ, మరి బట్టల షాపులు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. ఆ విధంగా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం టెన్షన్ పడ్డం అనేటటువంటి జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ ఈ యొక్క కన్యారాశి వారు చాలా చేసుకోవాలి. కన్యారాశి వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క మెంటల్ స్టేచర్ను మార్చుకోవాలి. అంటే ఎదిరించడము, లేకపోతే బద్ధకంగా ఉండడము, నిద్ర నిద్ర ఎక్కువ పోవడము, ఇలాంటి విషయాల వల్ల వీళ్ళ సక్సెస్కి వీళ్ళ అవరోధాలుగా ఉంటున్నారు. ఈ కన్యారాశి వాళ్ళు ఫారెన్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళంతా కూడా మనకి చక్కగా మేము సేవ చేయాలి, మా తల్లిదండ్రులకి సేవ చేయాలి అనేటటువంటి ఆలోచన ధోరణి అనేటటువంటిది ఖచ్చితంగా ఈ కన్యారాశి వాళ్ళకి కనబడుతుంది. మరి వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి కొత్త కొత్త ఫ్రెండ్స్ అనేటటువంటి వాళ్ళు దొరుకుతారు. మరి ఆ ఫ్రెండ్స్ ఇచ్చేటటువంటి సలహాలతో వీరు ముందుకు వెళ్తారు. అలాగే ఎవరైతే పాత ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళని ఇచ్చేటటువంటి అపురూపమైనటువంటి సందేశాలని, అపురూపమైనటువంటి సలహాలని మీరు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఏది మంచో ఏది చెడో మీరు తేల్చుకొని మీరు మీ యొక్క విచక్షణ జ్ఞానానికి సంబంధించి మీరు ముందుకు వెళ్ళాలి. మరి ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉందో అటువంటి వాళ్ళు డిపార్ట్మెంటల్ స్టోర్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆటోమొబైల్స్ ఇలాంటి బిజినెస్ల్లో జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లెక్కర్ బిజినెస్లో, హోటల్ ఇండస్ట్రీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. కాకపోతే వీళ్ళకి జూదము, ఈ కన్యారాశి వాళ్ళకి జూదము సంబంధించినటువంటి బిజినెస్లు అంటే క్యాసినోలో వీళ్ళు గెలవడము, క్యాసినోలో ఆడడము, ఇవన్నీ కూడా వీళ్ళకి చక్కటి లాభాల్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యారాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అదేవిధంగా అమ్మవారి యొక్క పాదపద్మాలకి కుంకుమార్చన చేసి బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి చేసినట్లయితే రాహు ప్యాసిఫై అవుతాడు, రాహు అణిగిపోతాడు. అదేవిధంగా ఈ యొక్క రాహుకి మనము ఏం చేయాలండి, చక్కగా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క జమ్మి చెట్టుకు నీళ్లు పోసి, మనం నవగ్రహాలకి చెట్లు ఉన్నాయి, వీటికి సంబంధించి జిల్లేడు ఇటువంటి చెట్లన్నిట్లో కూడా నీళ్లు పోసి మనం మన వంతు ధర్మాన్ని మనం చేయడం ద్వారా మనకి శుభమైనటువంటి ఫలితాలు మనకి వస్తాయన్నమాట.